నియోజకవర్గంలో ఒక కొత్త బిచ్చగాడు తయారయ్యాడు కొత్త బిచ్చగాడు పొద్దురున్నట్లు దాదాపు ఇరవై ఇరవై ఆరు సంవత్సరాలు మా పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీని పూర్తిగా పతన పంతులకు తీసుకొని పోయి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని లోకేష్ గారిని ఇష్టానుసారుగా మాట్లాడటం జరుగుతుంది సతీశ్ రెడ్డి అనే వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి మండల పరిషత్ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీలో ఎన్నికైనప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికలు ముగిసే వరకు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు లోకేష్ గారు నీకంట బ్రహ్మాండంగా కనపడదు ఈరోజు వైకాపా పంతలు చేరి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని లోకేష్ గారిని బాగా తిడితే ఏదో పెద్ద పదవి వస్తుంది లేకపోతే రేపు నియోజకవర్గాల పునర్వియోజన జరిగితే వేంపల్లి ఏమైనా సపరేట్ అయిపోతే ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడనే ఒక దూరాలోచనతో ఇష్టానుసారంగా మాట్లాడతాం ఈ సూటిగా నీకు ప్రశ్నిస్తా ఉన్నా ముప్పై సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై నుంచి రాజశేఖర్ రెడ్డి కుటుంబం ఈ వినియోగవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గానీ నాయకులు గాని అనేక విధాలుగా వేధించడం జరిగింది దాంట్లో బాధితులు కానీ నువ్వు ఈ రోజు ఉండేటుండి జగన్మోహన్ రెడ్డి గారు మంచోడైపోయాడు వైఎస్ కుటుంబం మంచిదేందే సూటిగా అడుగుతా రెండు వేల ఐదో సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున వేల్పుర సహకార సంఘ ఎన్నికల సందర్భంగా నీ గర్నమెంట్ వెంకటేష్ కాల్పులు జరిపితే ఇద్దరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చనిపోవడం జరిగింది ఆ రోజు మనమంతా అక్కడ ఉన్నాం మనమందరం కూడా చావుకు దగ్గరగా పోయి ఎన్నిక రావడం జరిగింది ఆ రోజు బలవంతంగా మీరే చంపారని చెప్పి పదహారు మంది మీద తెలుగుదేశం పార్టీ నాయకులు మనందరి మీద కేసు పెట్టడం జరిగింది ఒక్కటే సమాధానం చెప్పాల జగన్మోహన్ రెడ్డి కాని ఆయన కుటుంబం కానీ మంచిది మనవ తిప్పదు మాట తప్పదు చంద్రబాబు నాయుడు కంటే ఎన్నో వందల రెట్టు జగన్మోహన్ రెడ్డి మేలు అంటారా కదా ఈ కేసు నువ్వు ఒప్పుకుంటావా జగన్మోహన్ రెడ్డి మంచివాడైతే నీ మీద నీ మీద పెట్టిన కేసు సక్రమ సక్రమనే కదా లేదు జగన్మోహన్ రెడ్డి నీ మీద పెట్టిన కేసు సక్రమం కాదనుకుంటే జగన్మోహన్ రెడ్డి మంచివాడు ఈ రెండింటికి సమాధానం చెప్పాలి ఆ కేసులో నిన్న అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి ఆయన తండ్రి వాళ్ళు నిన్న అన్యాయంగా ఇరికించారా లేకపోతే నువ్వే కాదు తింటే వాళ్ళు కేసు పెట్టారా ఈ రెండు ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పాల విచ్చల విడిగా ఆ రోజు గృహదనాలు చేస్తే ఏమి మాత్రం సంబంధం లేని రోజు వేధింపులు చేస్తే ఈ రోజు ఆ కేసు కొట్టేలా రెండు వేల ఐదు రోజు పెట్టిన కేసు ఈ రోజు కడప సెషన్స్ కోర్టులో జరుగుతోంది ఇంకా కేసు కాలే అప్పుడే ఈ కేసు కొట్టే పోకుండానే ఇంతమందిని మీ కోసం కార్యకర్తలు నాశనం అయితే ఇంతమంది మేము ఆస్తులు పోగొట్టుకుంటే నీకు జగన్మోహన్ రెడ్డి మధ్యోడు చంద్రబాబు నాయుడు చెట్టు అయినా నిజంగా కాదనుకో నువ్వు నిజంగా ఆ కేసుతో సంబంధం రావట్లే జగన్మోహన్ రెడ్డి నీకు క్షమాపణ చెప్పమని చెప్పి సతీశ్ రెడ్డి పైన మేము అన్యాయంగా ఆ రోజు రాజకీయ దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి పైన కోపంతో మేము కేసు పెట్టామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పమను అది లేకుండా ఇష్టానుసారంగా ఆయన మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు నిందాకన్నాడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు అని అంటే నువ్వు అనకపోతే ఏమన్నా ఇబ్బంది ఏమన్నా ముఖ్యమంత్రి పద్ధతి కోసంలే నాకు సిగ్గు కొంచెం కొంచ ఏ రోజైనా సరే తెలుగుదేశం పార్టీలో నిన్న ఆయన సొంత కొడుక్కట్టా చూసుకున్నాడు తొంభై తొమ్మిది ఎలక్షన్ అసెంబ్లీకి నీకు టికెట్ ఇచ్చారు నువ్వేమన్నా రూపాయి నీ సొంత ఒక రూపాయి అమ్మి పెట్టావా ఏమన్నా పార్టీ ఇచ్చిన డబ్బు రెండు వేల నాలుగులో వివరించా నీకు డబ్బు రెండు వేల తొమ్మిదిలో వరిచ్చినారు రెండు వేల పద్నాలుగులో వచ్చిన నీకు డబ్బు రెండు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన డబ్బు మొత్తం ప్రతి రూపాయి ప్రతి ఎలక్షన్స్ లో తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని వేధించి హింసించి డబ్బులు తీసుకునేది వాస్తవం కదా మేమంతా సాక్ష్యం కదా దానికి ఏ ఎలక్షన్ కరెక్ట్ గా చేసినా తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ నీకు ఎమ్మెల్సీ ఇచ్చింది డిప్యూటీ చైర్మన్ ఇచ్చింది పార్టీలో పదవులు ఇచ్చేది ఇన్ని సంవత్సరాల పాటు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇన్చార్జ్ ఇన్చార్జి గా ఉన్నాం నువ్వు ఏం చెప్తే తెలుగుదేశం పార్టీలో జరిగింది నువ్వు చేసిన పని ఏంది తొంభై తొమ్మిదిలో ఉంటే ముప్పై వేల పెంచుకుంటూ పోయి లక్ష చేసిన రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు అరవై వేల తగ్గింది మీరు లేరు కాబట్టి మీ విన్న ప్రజలకు కార్యకర్తలకు నమ్మకం లేదు కాబట్టి పని చేయలేదు మీ ఓట్లు ప్రజలకు అందుబాటులో ఉండవు ప్రజా సమస్యలు పరిష్కరించుకో పరిష్కరించలేవు అని చెప్పి నీ వే పెంచుకుంటూ విన్నారు మళ్ళీ ఎందుకు తగ్గింది ముప్పై వేల ఓట్లు తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఏం చేసావు ఎవరికి చెప్పా పెట్టకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాల్సి ఉంటుందని ఈ రోజు మాట్లాడదాం రేపు మాట్లాడదాం అది కథలు చెప్పుకుంటా రేపు ఈ రోజు మధ్య పన్నెండు రెండు గంటలు మూడు గంటలు నామినేషన్ లాస్ట్ అయితే పొద్దున్నే అందరిని పిలిచి నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తానంటో అంటే ఫిక్సింగ్ లో భాగంగా అంటే ఈ నియోజకవర్గంలో సతీష్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే తెలుగుదేశం పార్టీ భూస్థాపవుతుందని ఒక దుష్ట ఆలోచనతో ఒక కుట్రవాణ్ణి వైకాపా పార్టీలో చేరాలని ముందు ఆలోచించుకొని తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ ఎవరు కూడా మున్సిపాలిటీలో గాని ఎంపీటీసీలో గాని లేకుంటే సర్పంచ్ లో కానీ ఇంకోటి కానీ ఆ మోసం చేసే పార్టీకి ఉండేటువంటి ఆ రోజు సన్నద్ధత ఉండదు ఎవరికి కానీ నేను అందరం మనం క్యాండ్ పెడతామని నేను కానీ మాట్లాడినా మీరు తోటగాడికి వచ్చి ఏదో ఒక మనం నిర్ణయం తీసుకోవాలి కదా కార్యకర్తలు పోటీ చేస్తామంటారా పోటీ పోటీ చేయమంటారా అందరినీ ఒక విస్తృత సమావేశం పెరుతాం కార్యకర్తల అభిప్రాయాలు తెలుసుకొని చెప్దాం నేను మీ తోటగాడికి వస్తే అడిగితే ఈ వద్దు కూర్చుందాం రేపు కూర్చున్నాం అని చెప్పి తెలుగుదేశం పార్టీ నట్టేయడం వచ్చి ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు చెడ్డోడు చంద్రబాబు కొడుకు చెడ్డోడు ఇయర్ నువ్వు మాట్లాడేది ఎగిరి దంచినా ఎగిరెగిరి దంచినా అంతే సతీష్ రెడ్డి అంతే కూలిచ్చారు నువ్వేమో ఈ నేను చంద్రబాబు నాయుడు గారిని తిరిగితే సతీశ జగన్మోహన్ రెడ్డి నీకేమో గండిగా పెద్ద కీరీటం పెడతాడు నువ్వు అనుకుంటాను ఏమి కిరీటాలు పెట్టరు నీ కథ అందరి తెలుగుదేశం పార్టీలో ఇంకా మా పార్టీలో చాలా మంది పాత సన్నిహితత్వంతోనో లేకుంటే చాలా ఏళ్ళ పాటు కలిసి పనిచేశారు కాబట్టి పులితలు తెలుగుదేశం పార్టీ నాయకులకు కొంతమంది మీద స్మూత్ కార్ ఉంది ఎవరు నువ్వు ఏం మాట్లాడినా కానీ మాట్లాడకుండా గమనం ఉన్నారు చాలా మంది నీకుంటే బంధుత్వాలతోనో లేకుంటే అంతకుముందు పరిచయాలతోనో ఉన్నారు అయినా కూడా ఇష్టానుసారంగా మాట్లాడితే సైన్ నీ రాజకీయం తెలుసు నీ రాజకీయం నువ్వు నిలబడినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీ వేంపల్లి పంచాయతీలో ఎన్ని పోలింగ్ బూత్ మెజార్టీ వచ్చింది ఎందుకు గాని రాదు మెజార్టీ రెండు వేల ఇరవై నాలుగులో కనీసం ఒకటి రెండు బూత్ లో తెలుగుదేశం పార్టీ మెజార్టీ వచ్చిందా ఏ రోజైనా సరే ఎలక్షన్ అంటే వాకి లేచుకుంటే ఏసుకుంటుంది నాకు ఆరోగ్యం బాగాలేదని పండుకుండేది ఎలక్షన్ లో తిరిగేది లేదా చెట్టుకి వదులు చూడేది మమ్మల్ని అందరినీ తరిమేది మీకు ఆడికి తిరిగి మాకు ఏదో పోయి ఈయన సతీష్ రెడ్డిని ఎటువంటి బస్సులు గెలిపియ్యాలని చెప్పి మేమంతా తెల్లవారు మేల్కొని నీకోసం నీ రాజకీయ భవిష్యత్తులో మేము లక్షలు ఈ నియోజకవర్గం అనేక మంది లక్షలు ఖర్చు పెట్టి మేము పని చేస్తే ఎలక్షన్ లో ఏం చేస్తాం పోయి చెట్టుకి దొర్చుండయి తిన్న కూర్చోవడం పోరా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ఆడ కూర్చున్నా దర్శ కాలేజీలో పద ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు ఓటేసాడు కూర్చొని నియోజకవర్గంలో తిరగకుండా కౌంటింగ్ అంటే నిలబడిన పెట్టి కౌంటింగ్ కూడా కౌంటింగ్ కార్యాలయానికి కౌంటింగ్ కౌంటింగ్ ఓరే పోతారు మీరు పోరు మీ చంద్రబాబు నాయుడు కన్నా రాజశేఖర రెడ్డి కన్నా లోకేష్ గారి కన్నా జగన్మోహన్ రెడ్డి కన్నా నువ్వే పెద్ద లీడర్వా రాజశేఖర రెడ్డి నియోజకవర్గంలో ఎంపీగా ఎమ్మెల్యే పోటీ కౌంటింగ్ పోలేరా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం వరకు రాజశేఖర రెడ్డి ఈ నియోజకవర్గంలో కౌంటింగ్ పోతున్నాడు మేమంతా కౌంటింగ్ పోతాం రాజశేఖర రెడ్డి కౌంటింగ్ ఉంటాడు మీరేమో ఇంటో రెస్ట్ తీసుకుంటారు ఎన్ని ఎవరికో కొత్త వాళ్ళని చెప్పినట్టు ఎన్ని చెప్తే ఎట్లా సరే కరెక్ట్ కాదు నీ రాజకీయం నువ్వు ఈ పార్టీతో విభేదించి పోయినావు ఎవరేం కాదనిలే అనేక మంది పార్టీలు మాట్లాడటారు అది నీ ఇష్టం ఏదైనా ఉండేటప్పుడు నీ పార్టీ సిద్ధాంతం నువ్వు చెప్పుకో మేము కాదని చెప్పలే సూటికి మాటికి ప్రతిరోజు సాక్షిలో లైవ్ చూపిస్తానని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే సైన్ చేయముండదు కానీ చెప్తాను మేము గతంలో కానీ చెప్పిన దరిద్రం పోయింది నువ్వే తెలుగుదేశం పార్టీ గారి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నీతో పాటు మేము పనిచేస్తే కనీసం నువ్వు వైకాపా చేయలే నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తే కనీసం కట్టసి మానవత్వ కానీ లేకపోవడం ఓటు దాని వెళ్ళిన నాకు మనం బయటకు ఏం చెప్పినావు కడపలో ఉండే కొంతమంది నీకు నీకు సన్నిహితంగా ఉండే వైకాపా నాయకులకు అన్ని మొత్తం వేమలే రామ్ గోపాలకు ఓట్లేస్తారు మొత్తం అందరూ ఏదో గుద్దండి గుద్దండి లాగా మీరు ఓడిపోతారని నేను ఫోన్లు చేసి చెప్పి నాకు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇస్తా అంటే నీకు కావాల్సిన కొన్ని మాగాలందరికీ డబ్బులు ఇచ్చి చిల్లర్లు ఇచ్చి రాంగోపాల్ కు టికెట్ ఇవ్వగని అని చెప్పి వాస్తవం కదా ఎన్ని ఎన్ని తెలియదు అనుకుంటారా కన్ను మూసుకుని పిల్లి పాలు తాగుతారు ఎవరికి తెలియదు అనుకుంటే ఎట్లనా చరిత్ర తెలుసు నీ రాజకీయం తెలుసు అన్ని తెలుసు నేను అడిగి ఒకటే జగన్మోహన్ రెడ్డి మంచివాడైతే జగన్మోహన్ రెడ్డి నీ మీద మనందరి మీద పెట్టిన కేసు కరెక్టారు కదా నువ్వు తగ్గిన ఒప్పు కదా జగన్మోహన్ రెడ్డి కేసు పెట్టింటే జగన్మోహన్ రెడ్డి మంచివాడు అయితే నువ్వే తొమ్మినట్టు లేదని ఎటు కంటే జగన్మోహన్ రెడ్డి చెప్పి మేము అన్యాయంగా పెట్టామని చెప్పి నిన్ను పట్టలే పోలీసులు పోలీసు వాళ్ళు మా కొంపలు కాల్చినారు ఏదో నీడు లేకుండా ఉన్నాం నన్ను పెద్ద జూడ రాగవు కాళ్ళు పైకి ఎద్దు కొట్టారు పోలీసు వాళ్ళు నీకు అన్ని గుర్తులు లేకపోకుండా జగన్మోహన్ రెడ్డి సవాసం చేస్తే జగన్మోహన్ రెడ్డితో సవాసం చేయాలా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి లేకపోతే మనం బతికిందో ఆ రోజు కొండల్లో వాళ్ళము తప్పించుకొని కొండల్లో దాక్కున్న వాళ్ళను బయట తీసుకొచ్చి నేరు చంద్రబాబు నాయుడు గారు కదా లాస్ట్ ఈ ఆంధ్రప్రదేశ్ లో ఉండే రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు కాంతిమత మెజిస్ట్రేట్ లంచం తీసుకొని డబ్బులు తీసుకొని తప్పులు వన్న వాంగూలం క్రియేట్ చేసిందని నీ మగానికి దాని దాని ఆమె మీద కంప్లైంట్ చేయలేకపోయినా పూర్వకంగా నేను కంప్లైంట్ చేస్తా అంటే నన్ను అడ్డుకు నేను జైల్లో దయచేసి పర్పాటు గారు కంప్లైంట్ కంప్లైంట్ చేయొద్దని చెప్పి మీకు సంబంధం లేకుండా నీకు తెలియకోకుండా నేను నేను జైల్లో నుంచి కంప్లైంట్ చేసి ఎంక్వైరీ నేను చేస్తే సస్పెండ్ అయింది ఈరోజు బాధ్యత తీసుకున్నావు నువ్వు తీసుకునే బాధ్యత ఇది రెండు వేల పన్నెండులో లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఫైల్ ఇక్కడికి వస్తే మేమందరం చెప్తే ఫైల్ రెడీగా హైకోర్టు నుంచి ఇక్కడికి వచ్చింది కాంతిమంది వీళ్ళు చర్యలకు సిఫార్సు చేశారు ఒకసారి నీ కొంచెం దూరపు బంధువు కొంచెం నీకు బాగా తెలుసు కదన్నా నువ్వు పోయి కిరణ్ కుమార్ రిక్వెస్ట్ చేసుకోవచ్చు రిక్వెస్ట్ చేయమంటే కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర మేము అప్పుడు కాంతిమంది సస్పెండ్ అయింది అంతకుముందు ఏ రోజు కానీ ఒక లేఖ రాసినావా ఆ కేసు గురించి పట్టించుకున్నావా ఏం చేసినా ఎన్ని పెట్టుకొని మళ్ళా జగన్మోహన్ రెడ్డి మంత్రుడు చంద్రబాబు రెడ్డి చెడ్డోడు ఇది పదవి గారు రెడ్డి గారు చెప్తా ఉన్నా మీ రాజకీయ భవిష్యత్తు కోసం నువ్వు ఏమైనా చేయి మా రాజకీయ భవిష్యత్తు కోసం మా పార్టీ అభివృద్ధి కోసం మేము ఏమైనా చేస్తాం అనవసరమైన మాటలు మాట్లాడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెచ్చిపోయేట్టుగా చేయదు మీ ఊర్లో మీ వేంపల్లిపడంలో తాగునీటి సమస్య ఉంది ఒక రోజున మాట్లాడే అధికారితో కానీ నువ్వు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కదా వైకాబాబు ఓ రోజు ఒక కలెక్టర్ దగ్గర రిప్రజెంటేషన్ వచ్చినా గ్రీవెన్సర్ కు లేకపోతే మీ ఎంపీతో కలిసి ఏమన్నా త్రాగునీటి అంత నివారణ కోసం ఒక పది లక్షలు ఇరవై లక్షల రూపాయలు ఫండ్స్ ఏమైనా ఎంపీ రాష్ట్ర ఇప్పించినావా ఏమి ఇప్పిలేదు నువ్వు ఊరిగా కూర్చొని మాట్లాడడం కరెక్ట్ కాదు పద్ధతి మార్చుకో నువ్వు మాట్లాడితే రోజు వచ్చి మాట్లాడతావు నీ గురించి వాటి దయచేసి కొంచెం పద్ధతిగా ఉండు ఇంకా కావాలంటే మన నీటి సంఘాలు ఎలక్షన్లు జరిగినాయి పోటీ చేయాల్సింది జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ అంతా భయపడిపోతాయంటే నిరుగా పోటీ చేయలే కోసింది మీరు పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి పోటీ చేయింట్లో పెట్టు పంచాయతీ ఎంపీడీసీలు ఎంపీడీసీలు వస్తాయి నీకు ధైర్యం ఉంటే పెట్టు మీట్లోనే పెట్టు పోటీకి చూద్దాం మీ మీంట్లో పంచాయతీ ఎలక్షన్లు జరిగినా గానీ దేశమంతా చేయాలి మీరు మాత్రం ఎవరికే ఎలక్షన్లు ఏ ఏం రాజకీయం కనీసం ಮಾರಣತ್ವಂತರು ಸತೀಶ್ ರೆಡ್ಡಿ ಎತ್ತ